Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సీయోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. దేవుడు నీకు ఆరోగ్యము ఇస్తున్నాడు, భయపడవద్దు. నీ గాయములను ఆయన మాన్పివేస్తున్నాడు. నీ స్నేహితుల ద్వారా నీవు గాయపడ్డావా? నీ కుటుంబ సభ్యుల ద్వారా నువ్వు గాయపడ్డావా? ఏ విషయంలో నువ్వు బాధపడ్డావో దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ బాధను తీసివేయడానికి, నీ గాయములను మాన్పడానికి, నీకు ఆరోగ్యం ఇవ్వడానికి ప్రభు నీతో ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకొని, ప్రభువా, మీ రక్తంతో నన్ను కడిగండి, శుద్ధీకరించండి, మీ ప్రేమతో నింపండి, మీ దయతో నింపండి, నా పాపములను సందు ఒప్పుకొని విడిచిపెడుతున్నాను తండ్రి అంటూ ఆయన వైపుకు నువ్వు తిరిగితే ప్రభు హస్తము నిన్ను తాకుతుంది. నీకు కృప చూపిస్తాడు, ధైర్యమిస్తాడు, బలమిస్తాడు, శక్తినిస్తాడు, అభిషేకముతో నింపుతాడు. పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు. నీ గాయములను మాన్పువాడు ఆయనే. ఆయనే నిజమైన స్నేహితుడుగా ఉన్నాడు. ఆయనే నిజమైన తండ్రిగా ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు బిడ్డ. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు బిడ్డ. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ దగ్గర ఉన్నాడు. నువ్వు పిలిస్తే నీ దగ్గరికి వస్తాడు.